Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందన తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 46 అధ్యాయము 6వ వచనంలో చూసుకుంటే, జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి, ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచున్నదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. నిజమే, దేవుడు భూమి ఆకాశంలో తన నోటి ద్వారా కలుగజేసి ఉన్నాడు. గాలి, నీరు, నింగి, నేల సమస్తం ఆయన నోటి ద్వారా కలుగజేసి ఉన్నాడు. కాబట్టి అవి దేవునికి లోబడుచున్నాయి, దేవుని స్తుతిస్తున్నాయి. దేవుడు గట్టిగా మాట్లాడితే అవి కరిగిపోయే పరిస్థితి కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే దేవుడు తయారు చేసిన ప్రతిదీ కూడా దేవునికి లోబడితే దేవుని స్తుతించగలుగుతున్నాయి. కానీ దేవుడు తన సొంత స్వహస్తాలతో తయారు చేయబడినటువంటి మానవుడు దేవునికి తిరుగుబాటుగా మారిపోయాడు. ప్రియమిత్రమా, ప్రియ సహోదర సహోదరి, మనం ఎప్పుడైతే దేవుని మాటకు మనం లోబడతామో, దేవుని స్తుతిస్తామో, దేవుడు మన ద్వారా ఏం చేయాలని మనం సృజించాడో అటు విధంగా మన జీవితాలు ఉండగలిగితే గొప్ప ఆశీర్వాదకరమైన జీవితం మనం చూద్దాము గాక. Amen. God bless you all.